అయోధ్య రామ మందిరంలో శ్రీరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ నిన్న ఘనంగా జరిగింది. దీనికోసం ఎంతో భారీగా ఏర్పాట్లు కూడా చేశారు. ఈ వేడుకకు ఎంతో మంది సినీ, రాజకీయ, క్రీడా ప్రముఖులు హాజరయ్యారు. అయితే తెలుగు నుండి చిరంజీవికి, రామ్ చరణ్కి, ప్రభాస్కి, జూనియర్ ఎన్టీఆర్కి ఆహ్వానాలు అందాయి. వీరిలో ఎన్టీఆర్ సినిమా షూటింగ్ బిజీ వలన కాస్త టైం షెడ్యూల్ మార్చుకొని ఆలస్యంగా అయోధ్యకు చేరుకున్నట్లుగా అయితే తెలుస్తుంది. అయితే అంతేకాదు, జూనియర్ ఎన్టీఆర్కు సంబంధించిన పలు విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలోనూ ఎంతగానో వైరల్ అవుతున్నాయి. జూనియర్ ఎన్టీఆర్ ఎప్పుడూ తన అభిమానుల్ని ఏదో రకంగా మాత్రం చాటుకుంటూనే ఉంటారు. అయితే ఈ సందర్భంలో జూనియర్ ఎన్టీఆర్ మరోసారి ఇప్పుడు అభిమానుల మనసుల్ని గెలుచుకున్నట్టే చెప్పాలి. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ అయోధ్య రామ మందిరంలో రెండు హెలికాప్టర్లతో అయోధ్య రామ మందిరంపై పూల వర్షం కురిపించినట్లుగా అయితే తెలుస్తుంది. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలోనూ ఎంతగానో వైరల్ అవుతున్నాయి. అంతేకాదు, అయోధ్య రామ మందిరానికి ఖర్చుకు కూడా జూనియర్ ఎన్టీఆర్కి తోచినంత ఖర్చు ఒక 5 కోట్ల వరకు ఇచ్చినట్లు అయితే తెలుస్తుంది. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ హెలికాప్టర్లతో పూల వర్షం కురిపించిన ఈ వార్త సోషల్ మీడియాలోనూ అభిమానుల్ని, అలాగే తెలుగు రెండు రాష్ట్రాల తెలుగు ప్రజల్ని కూడా ఎంతో ఆనందానికి గురి చేస్తుంది. ఇప్పుడు ఈ విషయం సోషల్ మీడియాలోనూ తెగ వైరల్ అవుతుంది. ఇక ఇదిలా ఉంటే జూనియర్ ఎన్టీఆర్పై పలువురు సినీ ప్రముఖులు, రాజకీయ నేతలు సైతం ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు.